హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Charitha's Creative World. ఇవాల్టి మన వీడియోలో sorakayapesaripappu కాంబినేషన్లో కర్రీని చేసి చూపించబోతున్నాను. ఈ సోరకాయనే కొందరు ఆనియంకాయ అని కూడా అంటారు. సో కర్రీ ప్రాసెస్ ఏంటి అనేది వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ముందుగా ఇక్కడ నేను కొద్దిగా పెసరపప్పును తీసుకొని కడిగి నానబెట్టుకున్నాను. తర్వాత ఒక మీడియం సైజు సోరకాయను తీసుకొని పీల్ తీసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఒక రెండుసార్లు బాగా కడిగి స్టెయినర్లో వేసి రెడీగా పెట్టుకున్నాను. సోరకాయలో వాటర్ పర్సెంట్ ఉంటుంది కాబట్టి ముక్కల్లో నుండి వాటర్ పూర్తిగా పోయేలాగా చూసుకోవాలి. తర్వాత స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి అది వేడయ్యాక అర స్పూన్ ఆవాలు, అర స్పూన్ జీలకర్రని వేసాను. ఇవి వేగాక ఇందులో ఒక ఏడు పచ్చిమిరపకాయల్ని చీల్చి చిన్న ముక్కలుగా కట్ చేసి వేస్తున్నాను. తర్వాత ఒక ఐదారు వెల్లుల్లిపాయల్ని లవంగం వేసి సన్నగా దంచి వేస్తున్నాను. ఇప్పుడు ఈ రెండింటిని బాగా కలిపి ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి వెల్లుల్లి వేగిపోయిన తర్వాత ఒక ఆనియన్ని సన్నగా తరిగి కొద్దిగా కరివేపాకును కలిపి ఆయిల్లో వేసుకొని మగ్గించుకోవాలి. ఆనియన్ మరీ మెత్తగా మగ్గాల్సిన అవసరం ఏమీ లేదండి, ఎందుకంటే మనం సోరకాయ ముక్కల్ని ఆయిల్లోనే ఫ్రై చేస్తాం కాబట్టి సోరకాయ ముక్కలతో పాటు ఆనియన్ కూడా వేగిపోతుంది. తర్వాత ఇందులో నేను ఒక ముప్పావు స్పూన్ పసుపును వేసి మిశ్రమాన్ని కలుపుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి సోరకాయ ముక్కల్ని వేసుకోవాలి. ఈ ముక్కలకి ఆయిలు, పసుపు బాగా పట్టుకునేలాగా ముక్కలన్నింటినీ కలుపుకోవాలి. ముక్కలకి ఆయిలు, పసుపు ఈవెన్గా స్ప్రెడ్ అయిన తర్వాత క్యాప్ పెట్టేసి లో ఫ్లేమ్లో ఒక ఫోర్ టు సిక్స్ మినిట్స్ వరకు మధ్య మధ్యలో కలుపుతూ కుక్ చేసుకోవాలి. ఇలా క్యాప్ తీసి మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. అప్పుడే ముక్కలన్నీ ఈవెన్గా ఉడికిపోతాయి.
ముక్కలు ఫ్రై అయ్యి ఆయిల్ వదలడం స్టార్ట్ అయింది. ఒకసారి స్పూన్తో ముక్కను కట్ చేసి చెక్ చేసుకోవాలి. ఇలా మనం స్పూన్తో కట్ చేసినప్పుడు ముక్క విరుగుతుంది అన్న సమయంలో పెసరపప్పుని యాడ్ చేసుకోవాలి. ఇలా సోరకాయ ముక్కల్ని ఆయిల్లో ఫ్రై చేస్తూ ఉడికించుకోవడం వల్ల కర్రీ రుచి చాలా చాలా బాగుంటుంది. ముక్కలు వేయగానే వెంటనే వాటర్ వేసినట్టయితే కర్రీ రుచి అంతగా బాగుండదు. పెసరపప్పు వేసిన తర్వాత ఈ పెసరపప్పు ముక్కలన్నింటిలో కలిసిపోయేలాగా కలుపుకొని ఒక వన్ మినిట్ వరకు క్యాప్ పెట్టి ఉడికించుకోవాలి. తర్వాత కన్ కర్రీకి సరిపడా ఉప్పు కారాన్ని ఇప్పుడు యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న పచ్చిమిర్చి ఎక్కువగా కారం లేకపోవడం వల్ల ఒక వన్ స్పూన్ కారాన్ని, వన్ అండ్ హాఫ్ స్పూన్ ఉప్పుని, ముప్పావు స్పూన్ ధనియాల పొడిని వేసుకుంటున్నాను. ఇప్పుడు మళ్ళీ ఉప్పు కారం మిశ్రమాన్ని అంతటినీ బాగా కలిపి ముక్కలకు పట్టించాలి. ఇలా ఉప్పు కారం కలిపిన ముక్కల్ని ఒక త్రీ మినిట్స్ వరకు క్యాప్ పెట్టేసి లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఉప్పు కారం ఆయిల్లో ముక్కలకి పట్టడం వల్ల కర్రీ చాలా మంచి రుచి వస్తుంది. ఇప్పుడు ఇందులో వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఆల్మోస్ట్ మన కర్రీ సోరకాయ ముక్కలు ఆయిల్లోనే సగం వరకు మగ్గిపోయాయి. మనం పెసరపప్పుని నానబెట్టడం వల్ల అది కూడా కొద్దిగా నాని ఉంటుంది. అందుకని ఎక్కువగా వాటర్ పట్టవు, చూసుకొని వేసుకోవాలి. మొత్తంగా ఇక్కడ నేను ఒక అర గ్లాస్ వాటర్ని వేశాను. పప్పు మరీ మెత్తగా అవ్వద్దండి, కొంచెం తింటున్నప్పుడు పంటికి తగిలినట్టుగా ఉంటేనే కర్రీ టేస్ట్ బాగుంటుంది. సోరకాయ ముక్క ఊడిపోకూడదు, పెసరపప్పు మెత్తబడకూడదు. అలా ఒక సెవెంటీ ఎయిటీ పర్సెంట్ వరకే పెసరపప్పు కానీ సోరకాయ ముక్క కానీ ఉడకాలి. అప్పుడే కర్రీ టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. ఇంకా చివరిలో ఒక స్పూన్ నువ్వుల పొడిని వేసి మిశ్రమాన్ని కలుపుతున్నాను. తర్వాత కొద్దిగా కొత్తిమీరను వేసి కలిపి స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి.
తప్పకుండా ఒకసారి నేను చెప్పిన విధంగా ఆయిల్లో ఫ్రై చేసుకొని ముక్కలకి ఉప్పు కారం ఆయిల్లోనే పట్టించి చివర్లో వాటర్ కొన్నింటిని యాడ్ చేసి కర్రీని చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది. ఈ కర్రీని చపాతీకి కానీ రైస్కి కానీ పూరి, జొన్న రొట్టె దేంతో అయినా తీసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా ఈ వీడియోని షేర్ చేయండి. Thank you for watching. Survey జన సుఖినో భవంతు.